National Insurance Company, municipal health officer, as per the directions of the Honorable Supreme Court as well as the Honorable High Court, for every 3 months, a coordination committee meeting shall be conducted by the principal district judge with all the departments in the each and every unit, district unit. Unfortunately, we are not conducting for every 3 months. మేమేం చేసామంటే ఏ ఏ కోర్టుల్లో ఏ ఏ ఊర్లో ఎన్ని కేసులు పెండింగ్గా ఉన్నాయి, కోర్టు వైజ్ స్టేషన్ వైజ్ మేము ఒక లిస్టు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ లిస్ట్ అంతా
గవర్నమెంట్ నుంచి జియో వచ్చింది సార్. జియో నెంబర్ 3338 సార్. ఇందులో 15/8/2025 వరకు మాకు ఎలిజిబిలిటీ ఇచ్చారు సార్. ఆ ఎలిజిబిలిటీ ప్రకారం ఇప్పుడు మన nellore డిస్టిక్ వరకు వస్తే 863 డ్యూటీ పెయిడ్ ఉన్నాయి సార్.
వారం రోజుల ముందర నుంచి కూడా అవన్నీ ఛార్జ్ షీట్లన్నీ కూడా మేము నెంబర్ ఇచ్చుకుని అవన్నీ చేయవలసి వస్తుంది. కాబట్టి దయచేసి వారం రోజుల ముందరే మా యొక్క ఆఫీసర్స్ని మీరే స్వయంగా వెళ్ళక్కర్లేదు, మీ సబార్డినేట్ ఆఫీసర్స్ని పంపించండి. అవన్నీ కూడా కేసులు డిస్పోజ్ చేస్తామని తెలియజేస్తాం.
ఆల్రెడీ మనం లోకల్ కన్సర్న్
ఉంటుంది. ఈ డిపార్ట్మెంట్ పంపించినట్లయితే వాళ్ళు ప్రాసెస్ చేసి ఈ విక్టిమ్స్కి ఎంతమంది ఉన్నారు, కాంపెన్సేషన్ ఎలా పే చేయాలి, దాని యొక్క రూల్స్ రెగ్యులేషన్స్ అన్ని పెట్టుకుని వాళ్ళ యొక్క మొడాలిటీస్ అన్ని కూడా ఫ్రేమ్ చేసి వారి యొక్క రిపోర్ట్ను సబ్మిట్ చేయడం జరుగుతుంది. దాని ప్రకారం విక్టిమ్ కాంపెన్సేషన్ యొక్క చైర్మన్ కమిటీ ముందర పెడతారు. That is statutory committee అంటారు. దానికి ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జ్ ఎంతో రెస్పాన్సిబిలిటీతో వారి యొక్క ఉద్యోగాన్ని సమయం లేకపోయినప్పటికీ కూడా మనందరి కోసం వెచ్చించి ఇక్కడికి వచ్చి మరి మీటింగ్లో పాల్గొని మన ప్రజా సమస్యలన్నింటిని కూడా పర్సనల్గా అటెండ్ అయ్యారు. సో కాబట్టి వారందరికీ కూడా మేమందరం కూడా ప్రజాసేవకులు. ఫస్ట్ ఇక్కడ కూర్చున్నటువంటి అధికారులందరూ కూడా ప్రజాసేవకులు, ఇంక్లూడింగ్ the judges. ప్రతి న్యాయమూర్తి కూడా ప్రజాసేవకుడే. వారందరూ కూడా మీ ప్రజా సమస్యలు ఏమైనా ఉన్నట్టయితే కనుక తప్పనిసరిగా ఒక కార్డు రూపంలో, ఒక పోస్టల్ కార్డు రూపంలో న్యాయ సేవాధికారి సంస్థ చైర్మన్ న్యాయ సేవాధికార సంస్థ nellore, ఇది ప్రతి జిల్లాలో ఉన్నదండి. ఏ జిల్లాకి ఆ జిల్లా ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జిని చైర్మన్ న్యాయ సేవాధికార సంస్థలు అంటారు, లేదా ఇంగ్లీష్లో chairman district legal services authority అని చెప్పేసి అంటారు. ఒక లెటర్ అడ్రస్ చేసినట్టయితే మేము ప్రీ లిటిగేషన్ కేసు కింద రిజిస్టర్ చేసి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా సంబంధిత అధికారులందరికీ కూడా నోటీస్ జారీ చేసి ఆ యొక్క వారి దగ్గర నుంచి ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేసి ఆ యొక్క ప్రాబ్లమ్ని రిజాల్వ్ చేయడానికి ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ. ఈ వ్యవస్థ మరి పార్టీల యొక్క వ్యక్తిగతంగా కోర్టుకు హాజరయ్యి చాలా కాలం టైం వేస్ట్ చేసుకోకుండా మరి వారి యొక్క సమయం డబ్బు కూడా వృధా కాకుండా ఏర్పాటు చేసినటువంటి సంస్థ. ఇందులో ప్రతి ఒక్క ప్రజాసేవకుడు, ప్రతి ఒక్క ఉద్యోగి కూడా కోర్టు యొక్క ఆజ్ఞలను శిరసా వహించాలి. మీరు లెటర్ రాసినట్టయితే ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఈ న్యాయ సేవాధికార సంస్థల తరఫున మేమందరం కూడా తప్పనిసరిగా చర్యలు తీసుకుంటామని చెప్తూ, ఇప్పటికే మాకు పోస్ట్ కార్డు ద్వారా లెటర్ ద్వారా వచ్చినటువంటి లెటర్స్ అన్నింటిని కూడా ప్రీ లిటిగేషన్ కేసెస్ కింద రిజిస్టర్ చేసి ఆ యొక్క ప్రశ్నలన్నింటిని కూడా ఈ ప్రజా సేవకులందరినీ కూడా ఈ యొక్క సమక్షంలోనే వారి ప్రశ్నలు అడుగుతాం, వారి దగ్గర నుంచి సమాధానం రాబట్టడం, మరి సాల్వ్ చేయవలసినటువంటి విషయాలను కూడా విత్ ఇన్ షార్ట్ టైంలో మరి అధికారులందరూ కూడా సాల్వ్ చేయాలని చెప్పి చేస్తామని చెప్పేసి చెప్పడం అంతా కూడా నెల్లూరులో విప్లవాత్మకమైనటువంటి మార్పు తీసుకురావడానికి అధికారులందరూ ప్రయత్నం చేస్తున్నారు. వారందరికీ కూడా న్యాయ సేవాధికార సంస్థల తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఏదైతే మీడియా మిత్రులు ఉన్నారో మీరందరూ కూడా మంచినందరినీ పెంపొందించడానికి మంచి వార్తలు ప్రజలకి న్యాయాధికారులు కానీ ఇతర ప్రజా సేవకులు కానీ చేస్తున్నటువంటి సేవల్ని గుర్తిరిగి వారి యొక్క చిన్న చిన్నవి పెద్దవి చేసి రాయొద్దని చెప్పేసి తెలియజేస్తూ, చిన్నటిని పెద్దవి చేయొద్దని చెప్పేసి రాయి తెలియజేస్తూ, సో ఈ సేవలన్నింటిని కూడా మీరు కూడా ఉపయోగించుకుని ప్రజలందరూ కూడా అవగాహన కల్పించాలని పాత్రికేయులందరినీ కూడా కోరుతున్నాం. Thank you, thank you very much.